దాదాపు ముప్పై ఏళ్లుగా ayodhyaలో రామమందిరం నిర్మాణం జరగాలని మౌనవ్రతంలో ఉన్నారు జార్ఖండ్కు చెందిన సరస్వతీదేవి అనే మహిళ. జనవరి ఇరవై రెండున ఆలయ ప్రారంభోత్సవ వేళ ఆమె మాట్లాడతారు. జార్ఖండ్ ధనాబాద్కు చెందిన సరస్వతీదేవి అనే మహిళకు శ్రీరాముడంటే విపరీతమైన భక్తి. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత ఆమె ayodhyaను సందర్శించారు. ayodhyaలో రామమందిరం పూర్తయ్యే వరకు మౌనవ్రతంలో ఉంటానని ఆమె వ్రతాన్ని పూనారు. అప్పటి నుంచి రోజులో ఇరవై మూడు గంటలు మౌనంగా ఉండి కేవలం ఒక గంట మాత్రమే కుటుంబ సభ్యులతో మాట్లాడేవారట. రామమందిరం నిర్మాణం కోసం ayodhyaలో రెండు వేల ఇరవైలో ప్రధాని భూమి పూజ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మౌనవ్రతం చేస్తానని ఆమె వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామమందిరం ప్రారంభం కాబోతుంది. ఆ ప్రారంభోత్సవానికి సరస్వతీదేవికి ఆహ్వానం కూడా అందింది. ayodhyaలో రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయిన తర్వాత ఆమె మౌనవ్రతాన్ని వీడతారని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆమెను స్థానికంగా మౌనీ మాత అని పిలుస్తారు.